So hi friends, welcome back to our channel. This is your KP. So friends, మనమైతే ఈరోజు ఒక మంచి కంటెంట్తో అయితే మేము ముందుకు రాబోతున్నాం అనమాట. సో ఆ కంటెంట్ ఏంటి అంటే, మీరు ఆల్రెడీ తమ్మునేలు చూస్తున్నారు. సో తమ్మునేల్లో ఏముందంటే, మన బ్రతుకు ఇంకా మారదా, చీచి ఎన్నాళ్ళైనా అదే పనా. సో మీకు అర్థమవుతాడు చెప్తా. తమ్మునేల్లో అయితే కొంచెం హార్డ్ కొటేషన్స్ పెట్టడం వల్ల అది కొంచెం తగలదు, బట్ ఇక్కడ అర్థమయ్యే భాషలో అయితే చెప్తా అంట మీకు. మీరు ఇక్కడ గమనించినట్లయితే మన లైఫ్లో మనం ఎదగాలంటే కొన్ని కొన్ని సూత్రాలు ఉంటాయి. One second. So కొన్ని సూత్రాలు అయితే ఉంటాయి అన్నమాట. సో ఆ సూత్రాలు ఏంటి, ఆ సూత్రాల గురించి మనం ఎలా తెలుసుకుందాం, మన లైఫ్ని మనం ఎలా మోటివేట్ చేసుకుని మనకే మనం మన సెల్ఫ్ని ఎలా చేంజ్ చేసుకోవాలి అన్న కంటెంట్ మీద బేస్ చేసుకుని మాట్లాడిన వీడియో ఇది. So friends, before enter the video, so I want to tell you something. So guys please, ఈ వీడియోలో అయితే ఎవరి పేర్లు తీయలేదు, ఈ వీడియో ఎవరికి సంబంధించింది కాదు, ఈ వీడియోలో ఎవరిని ఉద్దేశించి మాట్లాడలేదు, ఏ ప్రొఫెషన్ని కించపరిచి మాట్లాడలేదు, ఇది ఎవ్వరికి ఎటువంటి సంబంధం లేని వీడియో. ఒకవేళ మీకు ఏమన్నా మీరు ఫీల్ అయిపోయి ఇది మా గురించి మాట్లాడడానికి ఫీల్ అయితే నేను మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తున్నా. ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు, దయచేసి అర్థం చేసుకుంటారని నా మనవి, నా విజ్ఞప్తి. ఓకేనా ఫ్రెండ్స్? సో అదనమాట. సో చెప్పాల్సిన ఇంట్రడక్షన్ కూడా అయిపోయింది. మీరు ఆల్రెడీ ఇందాక తమిళలో చూసినట్టు మన సెల్ఫ్ని మనం మార్చుకోవాలంటే కొన్ని కొన్ని ఉంటాయన్నమాట. అవి ఏంటో ఇప్పుడు చూద్దాం, ఓకేనా? మన సెల్ఫ్ని మనం 20 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల నుంచి మనం ఏ పని అయితే చేస్తున్నామో అదే పని కనుక చేస్తుంటే మన లైఫ్ ఎప్పటికీ మారదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదంతా సబ్జెక్ట్ మీకు అర్థం అవ్వాలంటే కొన్ని సూత్రాలు ఉంటాయి. ఆ కొన్ని సూత్రాలు చెప్తా. ఫస్ట్ థింగ్, మన లైఫ్లో మనం గ్రో అవ్వాలంటే మనకు ఉండాల్సింది మన మీద మనకు నమ్మకం. మన మీద మనకి నమ్మకం ఉండాలి. Trust yourself, the first thing in your life. Then దాని తర్వాత సెకండ్ థింగ్ వచ్చేసరికి don't trust anyone. అది నీ ఫ్యామిలీ మెంబర్ అవ్వచ్చు, ఓకేనా, లేదంటే మీ ఫ్రెండ్ అవ్వచ్చు, మీ కొలీగ్ అవ్వచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. అలా ఎవరిని నమ్మొద్దు. థర్డ్ థింగ్ వచ్చేసరికి మీరు చేస్తున్న వర్క్ని మీరు నమ్మండి. ఆ వర్క్లో ఉన్న డెప్త్ని తెలుసుకోండి. ఇంకొకటి, ఆ డెప్త్ తెలుసుకున్న తర్వాత ఆ డెప్త్లోంచి సముద్రాన్ని ఈదాలనుకుంటే ఎవడు ఈదలేడు. సో కాబట్టి సముద్రంలోంచి ఈదాలనుకున్నప్పుడు మనం బోటు సహాయం తీసుకోవాలి. ఆ బోటుకి ఎలా తెచ్చుకోవాలన్నది ప్లాన్ చేయండి. మన రెక్కల కష్టంతో మనం రావాలి అంటే రాలేం. ఇది ఎందుకు చెప్పాను ఈ పాయింట్ అంటే, ఇప్పుడు చాలామంది hard work is never fails అంటారు. కానీ అది ఎవరికి హార్డ్ వర్క్ నెవర్ ఫెయిల్స్?
అందరికీ కాదు. 10 సంవత్సరాల నుంచి పనిచేసేవాడికి మహా అయితే 10,000 జీతం పెరుగుతుంది. 20 సంవత్సరాల నుంచి పనిచేసేవాడికి అదే సంస్థ అదే కంపెనీలో మహా పెంచితే 10,000 పెంచుతారు. 30 సంవత్సరాల నుంచి పనిచేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఆ సంస్థలో వాడు గిలగిలగిల కొట్టుకున్న 10 సంవత్సరాలు సముద్రం వీధినట్టు వీధినా ఆడి జీతం మహా అయితే 10 నుంచి 15,000 రూపాయల లోపు మాత్రమే ఆగిపోతుంది. ఇది ఫ్యాక్ట్. సో నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే ఈ వీడియో ద్వారా మనకై మనం ఎదగాలి అంటే అది మన చిన్నతనంలోనే ఎదగాలి. అంటే when you are engage, for example ఇప్పుడే స్టడీ అయిపోయి ఇప్పుడే జాబ్ ప్రొఫెషన్కి వచ్చినాం. ఈ ప్రొఫెషన్లో మనం ఎదగాలి, మన లైఫ్ చేంజ్ చేసుకోవాలి అని అనుకుంటే ఫస్ట్ థింగ్ మనం చేయాల్సింది మనం చేస్తున్న ప్రొఫెషన్ని అక్కడికప్పుడే దానికి బెటర్ దెన్గా చూసుకొని మూవ్ ఆన్ అవ్వాలి. ఇదే సంస్థలో నేను ఉంటాను, ఇదే సంస్థ నమ్ముకుని ఉన్నాను, 20 సంవత్సరాలైనా నాకు మంచి గ్రోత్ వస్తుంది, 10 సంవత్సరాలకి నా శాలరీ ప్యాకేజ్ పెరుగుతుంది అంటే 10 సంవత్సరాలకి నీకు ఎగ్జాంపుల్ చెప్తా, అది ఎవరి గురించి ఎందుకు, నా గురించే. అండ్ 2015 నుంచి నేను వర్క్ స్టార్ట్ చేయడం స్టార్ట్ చేసిన. 2015లో నా ఫస్ట్ శాలరీ వచ్చేసరికి 11,000, 11,000 2015లో నా first salary as a GSA, the guest service associate. నేను 11,000కి నేను స్టార్ట్ చేస్తే కటింగ్ లైన్ బోను నా ఇన్ హ్యాండ్ వచ్చేసరికి 9,900 చిల్లర వచ్చేది, అంటే దగ్గర దగ్గర 10,000 వచ్చేది. దాని తర్వాత నేను 1 ఇయర్ చేశాను. 1 ఇయర్ చేసిన తర్వాత కంపెనీ ఎమ్మటే చేంజ్ అయిపోయాను. చాలామంది అన్నారు 1 ఇయర్కే నువ్వు ఇప్పుడే స్టార్ట్ చేసి ఇప్పుడే కంపెనీలు మారుకుంటూ వెళ్ళిపోతే నీకు లైఫ్లో గ్రోతే ఉంటుందిరా అని చెప్పేసి. సో నా ఎగ్జాంపుల్స్ మొత్తం నేను నా ఆఫీస్ టూర్ కూడా దీంట్లో ఉంది చూడండి. నా ఆఫీస్ టూర్లో చూపించేటప్పుడు మాట్లాడితే మీకు ఇంకా క్లారిటీగా అర్థమవుతుంది. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది, మాట్లాడాల్సిన పాయింట్ ఏంటయ్యా అంటే మన ట్రస్ట్ని, మన వర్క్ని మనం నిలబెట్టుకొని నేర్చుకొని ఇంకొక ప్రొఫెషన్కి వెళ్ళాలా, లేకపోతే ఉన్న ప్రొఫెషన్ని ఎలా అప్డేట్ చేసుకోవాలన్న దాని గురించి మాట్లాడుతున్నాం. 20 సంవత్సరాల నుంచి కూడా నువ్వు అదే పని చేస్తున్నావు అంటే అది నీ తప్పే డెఫినెట్గా. లేదా 10 సంవత్సరాల నుంచి నేను పొజిషన్ అప్డేట్ అవ్వకుండా అదే జాబ్ చేసుకుంటా ఉన్నాను అన్నా సరే అది నీ తప్పే, దానికి ఎవరు ఏం చేయలేరు. సో నీ లైఫ్ మారాలన్నా, నీ లైఫ్లోకి కొన్ని న్యూ థింగ్స్ యాడ్ అవ్వాలన్నా, నువ్వు కొంచెం అప్డేట్ అవ్వాలన్నా, నీకు ఏదన్నా కావాలి అనుకుంటే నువ్వు ట్రస్ట్ చేసిన దాని మీద నీ మీద నీకు ట్రస్ట్ ఎలానే ఉంటుంది. నీ మీద నీకు ట్రస్ట్ ఉంది కాబట్టి ఆ కంపెనీలో నువ్వు 10 సంవత్సరాలు చేయగలిగావు, లేదంటే 5 సంవత్సరాలు చేయగలిగావు, లేదంటే 2, 3 ఇయర్స్ చేయగలిగావు. బట్ నేనేమంటున్నానంటే నీకై నువ్వు అప్డేట్ అవ్వాలి అంటే we have to change. లేదా అంటే ఉన్న దాంట్లో థింక్ బిగ్గర్, ఆ ఉన్న దాంట్లో థింక్ బిగ్గర్ చేసి నువ్వు కొనుక్కు అప్డేట్ అవ్వాలి. లేదంటే నీ దగ్గర ఉన్న అప్డేట్ వర్షన్ వాళ్ళకి చెప్పగలిగితే, వాళ్ళకి అది నచ్చి నీకు ఏదైనా ఛాన్స్ ఇవ్వగలిగితే తప్ప, మా స్టాండర్డ్స్ ఇవే, మా రెగ్యులర్ డైలీ డ్యూటీ ఇదే, మేము ఇంతే మారం, నీ ఇష్టమైతే చెయ్యి, నష్టమైతే లేదు అంటే నువ్వు అయినా సరే నీకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్కి, నీకున్న ఫ్యామిలీ ప్రాబ్లమ్స్కి, లేదంటే what ever నీకు ఏదైతే బ్యాక్ ఎండ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటన్నిటికీ నువ్వు బేస్ చేసుకొని దీని మీద నువ్వైతే డిపెండ్ అవ్వితే ఇక్కడ నువ్వు 10 సంవత్సరాలు కాదు, 25 సంవత్సరాలు కాదు, 40 సంవత్సరాలు కాదు, ప్రైవేట్ జాబ్లో నువ్వు ఎన్ని సంవత్సరాలు చేసినా నువ్వు అక్కడే ఆగిపోతావు, నీలో అప్డేట్ రాదు, ఇది పక్కా. అది ఫ్రెండ్స్, నేను ఎందుకు ఈ వీడియో తీయాల్సి వస్తుందంటే, నేను రీసెంట్గా ఒక పెద్ద ఆయన్ని కలిసాను. పెద్ద ఆయన అంటే పెద్ద ఆయన కదండి, I think is 35 years old, 35 cross అయినాయి ఆయనకి. ఆయన నేను కలిస్తే నేను అడిగిన మామూలుగా, నేను సరదాగా అందరం బాబాయ్ అంటలే, సో బాబాయ్ నువ్వేం చదువుకున్నావు బాబాయ్ అని అడిగిన. అంటే ఆయన నాకు చెప్పటం, నేను డిగ్రీ హోల్డర్ అమ్మా అన్నాడు. మరి డిగ్రీ హోల్డర్ అయి ఉండి ఏం చేస్తున్నావు బాబాయ్ అంటే, నేను ఒక చిన్న ఫ్యాక్టరీలో పనిచేస్తున్నానమ్మా అన్నాడు. ఎంత ఇస్తున్నారు బాబాయ్ అంటే, నాకు 18,000 దాకా వస్తుందమ్మా, 18,000 ఇన్ హ్యాండ్ అన్నాడు. ఎన్ని సంవత్సరాల నుంచి బాబాయ్ అంటే, దగ్గర దగ్గర ఒక 20 ఇయర్స్ లేదా 20 అన్నా, 18 ఇయర్స్ అయింది. అంటే నీ వయసు ఎంత బాబాయ్ అంటే, దగ్గర దగ్గర 40, 35 ప్లస్ ఆయన, 40 ఇయర్స్ ఆయన. 18 సంవత్సరాల నుంచి పనిచేస్తావు కదా, నీకు ఇంకా జీతం 18,000 అన్న బాబాయ్ అంటే, ఆయన చెప్పిన స్టోరీ ఏంటో తెలుసా మీకు? నాకున్న సమస్యలకి, నాకున్న ప్రాబ్లమ్స్కి వేరే ప్లేస్కి వెళ్ళలేకపోయా, వేరే కంపెనీకి పోలేకపోయా, ఏం చేస్తాను తమ్ముడు, ఏం చేయలేను, అన్నిట్లో ఆగిపోవాల్సి వచ్చింది, సో అట్లా అట్లా ఆడే ఉండిపోవాల్సి వచ్చింది అన్నాడు. సో ఇప్పుడు ఆయన 40 ఇయర్స్కి రియలైజ్ అయ్యి ఇప్పుడు నేను వెళ్ళాలనుకున్నా వెళ్ళలేని పరిస్థితి అని చెప్పాడు. సో నేను అంది బేస్ చేసుకుని మాట్లాడుతున్నా. మనం యంగ్ ఏజ్లో ఉన్నప్పుడే, మనం ఒక కంపెనీలో ఒక ప్రొఫెషన్లో ఉన్నప్పుడే మనం దాన్ని ఎలా మోటివేట్ చేసుకోవాలి, ఎలా మూవ్ ఆన్ అవ్వాలి, ఎలా అప్డేట్ అవ్వాలనేది మనం ఇప్పుడే కనుక నేర్చుకోగలిగితే దాని ఇంపాక్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది, లైఫ్ అంతా వెలిగిపోతుంది. తెలుసా మీకు? ఇవన్నీ వెలగాలి అంటే మీ పక్కనోడు చెప్పిన మాటలు అసలు వినకూడదు, మీ ఫ్యామిలీలో చెప్పిన మాటలు అసలు వినకూడదు. ఓకేనా? We have to try it yourself. బయట ప్రపంచానికి వెళ్ళిపో, నువ్వు చెక్ చేయి, ట్రై చేయి, చూడు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి. ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు కదన్నా, మరి ఇన్ని చెప్తున్నావు నువ్వు, మరి నీ వ్యవహారం ఏంటి అని అడిగితే నా వ్యవహారం నేను చెప్తా చూడండి. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దామని చెప్పి నేను కొంతమందితో డిస్కస్ చేయడం జరిగింది. నాతోటి స్నేహితులు అవ్వండొచ్చు, ఫ్రెండ్స్ అవ్వండొచ్చు, కొంతమంది ఉన్నారు. వాళ్ళతో డిస్కస్ చేస్తే మనం దాంట్లో అప్డేట్ అవ్వలేం రా, దాంట్లో గ్రో అప్ రాదు, అదే మనం దాంట్లో నిలబడలేం, మన వల్ల కాదురా బాబు అని చెప్పి చాలామంది చెప్పారు నాకు. సరే పోయేదేముందిరా, నేనైతే ఒకసారి ట్రై చేసి చూస్తా అని చెప్పేసి నేను ఛానల్ పెట్టడం స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత స్టిల్ ఇప్పుడు టుడే ఇక్కడ ఉన్నా నేను సక్సెస్ అయ్యానా లేదా అనేది సెకండరీ. సో నా ప్రయత్నం అయితే నేను ఎక్కడ ఆపలా. నేను ఏం చెప్తున్నానంటే మీ లైఫ్లో మీరు గ్రో అవ్వాలి, మీ లైఫ్ మీరు మార్చుకోవాలనుకుంటే ప్రతిదీ మీ చేతుల్లోనే ఉంది. మనం చర్చికి పోయినా, గుడికి పోయినా, ఇంకెక్కడికి పోయినా సరే మన దేవుణ్ణి నా లైఫ్ మార్చు, నా లైఫ్ మార్చు అంటే దేవుడు లైఫ్ మార్చడండి. నీ ప్రయత్నంలోనే నువ్వు చేసే ప్రయత్నం ఉందో చూడండి, ఆ ప్రయత్నమే దేవుడి కింద మీరు ట్రీట్ చేసుకోవాలి. ఈ ప్రయత్నం చేస్తున్నా, ఈ ప్రయత్నం మొత్తం నీ మీద వేస్తున్నా అని చెప్పి ప్రయత్నం చేయి. నువ్వు ఓడిపోయినవా, పాస్ అయినవా, గెలిచినవా లేదా, పడిపోయినవా, నిలబడ్డావా అన్నది సెకండరీ. నువ్వు అసలు అటెంప్టే చేయకుండా నువ్వు అన్నీ రావాలంటే రాదు.
దీన్ని బట్టి చూస్తే నాకు చిన్నప్పుడు ఒక చిన్న స్టోరీ ఒకటి తెలుసు, అది చెప్తా. ఒక అబ్బాయి ప్రతిరోజు తనకిష్టమైన దేవుణ్ణి ప్రార్థించుకుంటూ ఉంటాడు. తనకిష్టమైన దేవుడు అన్న ఇక్కడ నేను ఏ రిలీజియన్ చెప్పలేదు, ఓకేనా, నోటీస్ చేయండి, మళ్ళీ అదొక రచ్చ. అయితే ఆడి బాధ తట్టుకోలేక ఆ దేవుడు అనే అతను ప్రత్యక్షమయ్యి నీకేం కావాలరా అని అడుగుతాడు. నేను 10th class exams pass అవ్వాలండి అని ఆయన చెప్తాడు. సరేరా బాబు, నీ బాధ నేను చూడలేను, నేను పాస్ చేస్తా అంటాడు. వీడు ఏం చేస్తాడంటే నన్ను ఎట్లా దేవుడు పాస్ చేస్తాడు కదా అని చెప్పి హ్యాపీగా గంతులు వేసుకుంటా అక్కడక్కడే ఉండిపోతాడు. రిజల్ట్ వస్తాయి. రిజల్ట్ వస్తే మనోడు ఫెయిల్ అవుతాడు. మళ్ళీ అతను దేవుడికి నువ్వు నన్ను ఎందుకురా ఫెయిల్ చేసావు, నేను ఇంత కష్టపడి నిన్ను ప్రార్థించుకుంటా నువ్వు వచ్చి చెప్పావు కదా, దేవుడైన వాడు మోసం చేస్తావు అని వాడు అడిగితే దేవుడు ఏం చెప్తాడంటే నువ్వు ఎగ్జామ్ హాల్కి వెళ్ళావారా అని అడుగుతాడు. లేదండి అంటాడు. నీ హాల్ టికెట్ నెంబర్ నీకు తెలుసారా అంటాడు. దేవుడికి హాల్ టికెట్ ఇవన్నీ తెలుసా అంటే ఇది ప్రొసీజర్ అన్న, ఇది స్టోరీ, మీరు ఏడుకోబోద్దు మళ్ళీ. లేదండి అంటాడు. పోనీ వైట్ పేపర్ అన్నా ఇచ్చొచ్చేవారా నువ్వు అక్కడ నీ నెంబర్ వేసి, నువ్వు ఎవరు అని నేను పాస్ చేయించాలి చెప్పు అంతమందిలో అని అడుగుతాడు. వీడి దగ్గర సమాధానం ఉండదు. సో అదే అనమాట నీకు నేను చెప్తున్న పాయింట్ ఏంటంటే, ప్రయత్నం, ఒక అటెంప్ట్ అనేది లేకుండా మన లైఫ్ చేంజ్ అవ్వాలి అంటే అవ్వదు. ఇది ఫ్యాక్ట్. ఇలా ఎగ్జాంపుల్ చెప్పుకుంటూ పోతే నాయే చాలా దగ్గర దగ్గర ఒక 25 ఉంటాయి. సో అందుకని నేనేం చెప్తున్నానంటే 20 సంవత్సరాలు పనిచేసినా 30 సంవత్సరాలు పనిచేసినా మీ లైఫ్లో ఎదుగుదల రాలేదు, రాదు అంటే అదంతా మీకేం మీరు చేసుకున్న తప్పే. మీరు ఉన్న ప్రొఫెషన్ని లవ్ చేయండి, మీరు ఉన్న ప్రొఫెషన్లో డెప్త్ తెలుసుకోండి, మీరున్న ప్రొఫెషన్లో గ్రో అవ్వడానికి ట్రై చేయండి, మీ సుపీరియర్ని మీరు ఇన్స్పిరేషన్గా తీసుకోండి. అది ఏ ప్రొఫెషన్ అయినా సరే. మీ సారు ఎవరైతే మీ పైన ఇన్స్పిరేషన్ ఉన్నారో, మీ ఎవరైతే మీ పై అథారిటీ ఉన్నారో వాళ్ళలాగా మనం ఎందుకు లేము, వాళ్ళలాగా మనం అవ్వాలంటే వాళ్ళు 25 సంవత్సరాలు పనిచేసారా, 30 సంవత్సరాలు పనిచేసారా అనేది మీకు అనవసరం. నీ లైఫ్ నువ్వు బాగుండాలి, నీ చేతుల్లో ఉండాలి అనుకుంటే you have to try it yourself. ప్రయత్నం చేయి, పడిపోయిన ఇబ్బందులే. 10 రోజులు పడిపోతావు, 15 రోజులు పడిపోతావు, 20 రోజులు పడిపోవు కదా, ఏదో ఒక రోజు జాబ్ దొరుకుతుంది బయటకు పోతే. సో అది నేను అంటున్నా, అర్థమైంది? అంతేగాని వేరే ఉద్దేశం అయితే లేదు. ఈ వీడియో ఎందుకన్నా తీసావంటే ఇందాక నేను చెప్పా కదా స్టోరీ, ఒక అతన్ని ఇలా కలిశాను అని, అది. సో ప్లీజ్ మీరు ఎవరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఈ వీడియో ఎక్కడా మీరు స్కిప్ చేయకుండా చూడండి. నా వర్క్ లైఫ్ స్టైల్ గురించి నేను మాట్లాడతా, అది కూడా మీకు చూపించాలనుకుంటున్నా, అది కూడా చూపిస్తా. చాలా అంటే చాలా బాగుంటుంది. వన్ మోర్ థింగ్ కూడా మీకు ఇంకో విషయం నోటీస్ చేయాల్సిన పాయింట్ ఉంది. మన లైఫ్ ఎప్పుడైతే మన లైఫ్ మనం ఎప్పుడైతే గ్రో చేసుకోలేమో, మన లైఫ్ ఎప్పుడైతే మనకు అప్డేట్ కాదో, మనం ఎదుటి మనిషిని చూసినా కూడా భయపడాల్సి వస్తుంది. ఇది ఫ్యాక్ట్, దయచేసి అర్థం చేసుకోండి. అది ఎలానో కూడా నేను చెప్తా. నేను 25 సంవత్సరాలు ఒకే ఫ్యాక్టరీలో పనిచేసా, లేదంటే 25 సంవత్సరాలు ఒకే సంస్థలో పనిచేసా, 25 సంవత్సరాలు నేను ఇక్కడే పనిచేసా, నాకు ఇంత ఎక్స్పీరియన్స్ ఉందంటే నీ డబ్బా కొట్టుకోవడం తప్ప దేని పనికిరాదు నీ ఎక్స్పీరియన్స్. నువ్వు మానేసే రోజు సంస్థ ఒక స్వీట్ బాక్స్ 10,000 రూపాయలు చేతిలో పెట్టి పంపిస్తారు, అంతే. బట్ అలాంటి సంస్థ నువ్వు పెట్టాలని ప్రయత్నించాలి. అలాంటి సంస్థ కాకపోయినా ఇంకొక సంస్థకి నేను ఒక తలకాయలాగా ఉండాలని ఆలోచించాలి. Then automatically your grow up. ఆలోచన లేకుండా ఇట్లా ఉంటే ఇట్లనే ఉంటుంది. సో దీనివల్ల మీకు వచ్చే నష్టం ఏంటో తెలుసా? మీరు ఏదైతే తప్పులు చేసి ఒక సంస్థలో ఉండిపోయి, లేదంటే ఒక కంపెనీలో ఉండిపోయి, లేదంటే what ever is మీరు ఎక్కడైతే చేస్తున్న పని అదే పని చేస్తున్నారో, మీరు బయట ప్రపంచం చూడలేరు, సొసైటీ తెలియదు, పబ్లిక్ తెలియదు, జనరేషన్ మారుతుంది, కల్చర్ మారుతుంది, మొత్తం అంతా అయిపోయింది, వ్యవహారం అంతా నడిచేస్తుంది. సో మీరు పుట్టబోయే బిడ్డలకు కూడా, మీరు పెంచే బిడ్డలు కూడా, మీ ఫ్యామిలీ సభ్యులకు కూడా, మీ ఇంట్లో ఉండే వాళ్ళకు కూడా, వాళ్ళు ఒక ఏజ్ వచ్చిన తర్వాత మా డాడీ ఎందుకు ఇంకా అప్డేట్ కాలేదు, మా ఫ్యామిలీ ఎందుకు ఇంకా అప్డేట్ కాలేదు అని ఇవన్నీ వస్తాయి. అప్పుడు మీరు మాకు ఆ రోజుల్లో లేవులమ్మని చెప్తారు సింపుల్గా. ఆ రోజుల్లో కూడా ఉంది, అది బయటికి తీయడానికే నేను చెప్తుంది. మీరు అప్డేట్ కాకపోతే మీ ఫ్యామిలీ అప్డేట్ కాదండి. వాళ్ళు బయట ప్రపంచానికి అలవాటు పడతారు. బయట ప్రపంచం చాలా ఫాస్ట్గా ఉంటుంది. సో అదనమాట. దీంట్లో నా స్టైలు, నా వర్క్ స్టైల్ కూడా నేను తీస్తా, అది కూడా చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు please. So far in this video so far మీరు ఎక్కడైనా ఎవరినైనా హర్ట్ చేస్తుంటే ప్లీజ్ దయచేసి ఇగ్నోర్ చేయండి. సారీ, నేను ఎవరిది ఉద్దేశించి మాట్లాడలేదు, ఏ ప్రొఫెషన్ తీయలేదు, ఎవరితో గురించి తక్కువ చేసి మాట్లాడలేదు, ఏ కంపెనీ పేరు వాడలేదు. ఇది జస్ట్ మనలో మన మోటివేషన్, మనలో మన గ్రో అట్లా అవ్వాలి అన్న ఉద్దేశం మీద మాట్లాడిన వీడియో. ప్లీజ్ ఇంతటితో ఇది కంటిన్యూ అవుతుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. సో ఫ్రెండ్స్, అది ఇందాక మనం డిస్కస్ చేసినట్టు నేను మీకు <clears throat> నేను చేసే ఈ బొంగులో ఉద్యోగం గురించి మాట్లాడతా అని చెప్పాను కదా. సో నా ప్రొఫెషన్ గురించి మీకు చెప్పాలి. సో నా ప్రొఫెషన్కి, నేను చదువుకున్న చదువుకి నేనేం చేస్తున్నాను అనేది మనం ఇందాక మాట్లాడుకున్న వీడియోకి ఇది రిలేటివ్ అనమాట. సో అది మీకు నేను చెప్పాలనుకున్నాను, చెప్పినట్టే చెప్తా ఇప్పుడు చూడండి. ఫర్ ఎగ్జాంపుల్, ఇగో నాకు కంపెనీ ఇచ్చింది ఒక సిస్టమ్, ఓకేనా? ఇది నా సిస్టమ్. వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇది ఒక ప్రింటరు, ఓకేనా? చిన్న వయసులో కష్టపడి లైఫ్ని గ్రో చేసుకొని 28 ఇయర్స్కి నాకంటూ ఒక క్యాబిను, నాకంటూ ఒక డిపార్ట్మెంటు, ఒక బోర్డు, ఒక కంపెనీ ఇచ్చిన ఒక ఫోను, దాని యొక్క ఛార్జరు, ఓకేనా? ఇది నేను అందుకే చెప్తున్నా మీకు, లైఫ్లో గ్రో అవ్వాలి అంటే first change yourself, trust yourself. నేను అదే ఇందాక వీడియోలో చెప్పున్నా మీకు నేను. సో ఒకసారి ఫర్ ఎగ్జాంపుల్ నన్నే తీసుకోండి, బిందాస్గా కాలు మీద కాలు వేసుకొని జుట్టుని తీసుకొని పిచ్చోలాగా ఉన్నా కూడా ఏదో చిన్న మూమెంట్లో ఎవరో చెప్తారు పెద్ద ఆయన, ఏమనంటే టాలెంట్ ఇంపార్టెంట్ కాదు, యాటిట్యూడ్ ఇంపార్టెంట్ కాదు, వాడికి డిసిప్లిన్ ఉండాలి. ఫస్ట్ డిసిప్లిన్ ఉంటే మనిషి ఎలా ఉన్నా అవకాశం వచ్చింది. ఇది పక్కా నిజం. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. నేను మీకు చెప్పినట్టు ఆఫీస్ టూర్ చూపిస్తానన్నా, ఇదే నా ఆఫీసు. సో నేను మీకు అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు, చప్పట్లు కొట్టుకునే అవసరం అసలే లేదు. వన్ మోర్ థింగ్, మీరు మళ్ళీ నన్ను కామెంట్ రూపంలో దెంగుతారు కాబట్టి నేను ఇది చూపిస్తున్నా. బట్ కంపెనీ నేమ్ అయితే చూపించను. ఇదిగోండి, this is my offer letter. ఓకేనా? ఇది నా salary package 4,16,000 per annum, per year 4,60,000. ఇంకా మీరు డిసైడ్ చేసుకోండి మంత్లీ ఎంత వస్తుందా నాకు. ఇది లైవ్ ప్రూఫ్ చూపించిన నేను, మళ్ళీ మీరు కామెంట్లో ఏదో సొల్లు చెప్తున్నాడు, బొంగు చెప్తున్నాడు, ఇలాంటివన్నీ చెప్పాల్సిన అవసరం లేదు కాబట్టి ఆన్ ప్రూఫ్, లైవ్ ప్రూఫ్ చూపించిన. సో మన వీడియో రిలేటివ్ అయితే అదనమాట. సో మీరు తక్కువ వయసులో మీరు కనుక మిమ్మల్ని చేంజ్ చేసుకొని, ట్రస్ట్ చేసుకొని చేంజ్ చేసుకోవాలనుకుంటే ప్లీజ్ వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది లైఫ్. 28 ఇయర్స్కి కుర్చీలో కూర్చోబెట్టి జీతం ఇస్తున్నారంటే it's not a small thing, it's very big thing. ఒకసారి మీరు ఆలోచించండి. అట్లనే నేను గ్రో అయ్యాను, నేను ఏదో సక్సెస్ అయ్యాను చెప్పట్లేదు. సో ఇది బొంగులో జాబ్, ఇది కాకపోతే ఇంకోటి దొరుకుతుందిలే, కానీ నేను చెప్పాలనుకుంది నేను చెప్తున్నాను అంతే అనమాట. కొంతమంది మనుషులకి తెలియాలి, నన్ను ఎవరైతే ట్రోల్ చేసి నన్ను ఎవరైతే తక్కువ మాటలతో నన్ను కించపరిచి మాట్లాడారో వాళ్ళకి తెలియడం కోసం కేవలం నేను ఇది వీడియో తీయాల్సి వచ్చింది. అంతకుమించి వేరే ఉద్దేశించి కాదు. నేనేదో ఎదిగానో, నేనేదో గొప్పలు చెప్పుకోవడానికో, సంకలు గుద్దుకోవడానికి అయితే కాదు. జస్ట్ వీడియోలో ఒక పార్ట్. నువ్వు 20 సంవత్సరాలు పనిచేసినా వేస్టే, 10 సంవత్సరాలు పనిచేసినా వేస్టే, నువ్వు లైఫ్లో గ్రో లేనప్పుడు. నువ్వు లైఫ్లో గ్రో అవ్వాలంటే ఫర్ ఎగ్జాంపుల్ నేనైతే ఇట్లానే గ్రో అయినా, ఇది నా లైఫ్ స్టైలు. మీరు చూడండి, సింపుల్, ఫ్యాన్ కింద కూర్చున్నా బిందాస్, ఇది యూనిఫామ్ కూడా లేదు, నా ఓన్ డ్రెస్తో నేను వచ్చిన, బట్ ఎవరు అడగరు. ఎందుకు? మీకు అదే చెప్పిన, టాలెంట్ ఉండాలి, ఉన్నా లేకపోయినా సైడ్ చేసేస్తే ఫస్ట్ మనిషికి డిసిప్లిన్ ఉండాలి. డిసిప్లిన్ ఉంటే ఆటోమేటిక్గా if you change something అంతే, నువ్వు ఆటోమేటిక్గా మార్చేసుకుంటావు నిన్ను నువ్వు. అదే నేను చెప్పాలనుకుంటున్నా, అంతమించి ఏం లేదు. దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దు, ఎవరిని ఉద్దేశించి మాట్లాడలేదు, ఎవరిని కించపరిచి మాట్లాడలేదు, దీంట్లో ఎవరి పేర్లు తీయలేదు. దయచేసి అర్థం చేసుకోండి. నేను చూపించాలనుకున్నా చూపించిన. వన్ మోర్ థింగ్, నా కోసం పనిమాల, నా కోసం వీళ్ళు ఫోన్ కూడా పెట్టారు, నాకు ఏమైనా ఇబ్బంది అయితే ఫోన్ చేసుకోవడానికి. ఇది నా ఆఫీస్ అనమాట, ఇది నా పర్సనల్ క్యాబిన్. అర్థం చేసుకోండి, లైవ్ ప్రూఫ్ చూపించా మీకు నేను, అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు, డప్పు కొట్టుకోవాల్సిన అవసరం లేదు. ఓకేనా? Please try to understand. Okay, video అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. If you like this video please watch it, otherwise ignore it. I don't want to beg anyone to watch my videos. ఓకేనా? Thank you. I will touch with next vlog. Until then take care, bye bye, see you.